బా ఈ రామ్మోహన్ గారు ఫోనే ఎత్తాడు రా స్వామి, ఏడదావలేమో.
ఏమే ఏం ఇంటికాడికి వచ్చింటు?
అదేరా రామ్మోహన్, ఐదు లక్షలు తీసుకుని సంవత్సరమా ఇంతవరకు వడ్డీ లేదు, అసలు లేదు, ఏం లేదురా. అది ఐదు లక్షలు అడుగుదామని వస్తురా ఇంటికాడికి.
ఇంటికాడికి వచ్చి అడిగాక నీకేమక్కుంది అసలు? ఇంతకు ఎవరు నువ్వు?
నేను లెక్క అడుగుదామని ఇంటికాడికి వచ్చినట్టు దాంట్లో తప్పేముందిరా? అది కూడా తప్పంటే ఎట్లా? డబ్బులు ఇరా స్వామి, అవసరం ఉందిరా నీకు. అసలు ఇకపోతివి, వడ్డీ ఇకపోతివి, ఎట్లా రా? డబ్బులు ఇరా స్వామి.
చూడు, నువ్వు ఇంటికాడికి వచ్చి అడిగేది మర్యాద కాదు. నీ డబ్బులు ఎగరగొట్టింటే నన్ను అడుగు. నీకు డబ్బులు ఎగరగొట్టలేదు, నీ డబ్బులు ఇస్తాము, ఏమంత ఆత్రము?
ఆత్రం కాదురా మోహన, నాకు డబ్బులు అవసరం ఉంది. ఐదు లక్షలు తీసుకున్నా, నాకు వడ్డీతో సహా ఇచ్చే స్వామి. లేకపోతే నేను నాకు తలకాయ నేను నిజంగా నొప్పిస్తాను. రోజు నీ గురించి రాత్రి ఆలోచించి ఆలోచించి చచ్చిపోతాను. నువ్వు ఇస్తావా లేదని టెన్షన్ వస్తుంది.
నీ కల్లేకి వస్తానన్నా నేను? నేనేమన్నా నీకు ఎగరగొట్టిపోతాడానా, లేకపోతే నీ డబ్బులు ఇవ్వకుండా దేశమంతా పోయి ఎంజాయ్ చేస్తాడానా? ద నీ డబ్బులు రూపాయితో సహా తీసుకో, కానీ ఇచ్చే వరకు ఓపిక ఉండాల. నీ ముఖం చూస్తుంటే అంత దీనంగా పెట్టినావు, ఏదో ఈ రోజు రేపు చచ్చిపోయావని మాదిరి.
దిగులు లేకుండా ఎట్లుంటుంది, నిద్ర ఎట్లా వస్తుంది నాకు అర్థం కాదు. నువ్వేమో తీసుకొని పోతివి, నా డబ్బులు నాకు కష్టార్జితం కదా, నేను కూడా నయా పైసా కూడబెట్టుకొని సంపాదించుకొని, నువ్వేమో వడ్డీకి పోతే అసలు పోతే పట్టించుకొనే పట్టించుకోకుండా ఉన్నావు. లెక్కిరా స్వామి నీకు, ప్లీజ్ రామ్మోహన్, లెక్కి రామ్మోహన్.
చాలు చాలు చెప్ప నీ ఓవర్ యాక్షను. ఎవరన్నా జనాలు చూస్తే నేను ఒకరినే నీకు మోసం చేసి పారిపోయినాడు అనుకోవాలా. సర్లే హరి, అవన్నీ ఏం కానీ నీకు ఐదు లక్షలు బాకీ కదా, మొత్తం తీసుకో నువ్వు. ఇంకో లక్ష ఇప్పుడు ఆరు లక్షలు అవుతుంది. బంగారు ఉంది బ్యాంకులో, ఇడిపించుకొస్తాను, బంగారం నీ డబ్బులు ఇచ్చేస్తా అంతే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాదు, నా ఐదు లక్షలు నాకు ఇవ్వమని చెప్తే మళ్ళీ లక్ష రూపాయలు ఎక్స్ట్రా అడుగుతావు. నా దగ్గర ఆడింది లెక్క ఇచ్చేదానికి. నువ్వు నా లక్ష నా ఐదు లక్షలు నాకు ఈ స్వామి, నువ్వు నీకు లక్ష ఆడి నుంచి తీసుకుని వచ్చేది
హరి, నీకు మర్యాద ఉండదు చూడు హరి. నీకు ఇప్పుడు ఐదు లక్షలు కావాలి కదా, నీకు ఐదు మళ్ళీ ఐదు లక్షలు కావాలంటే ఒక లక్ష నాకు, ఆరు అవుతుంది, బంగారం డబ్బులు ఇచ్చేస్తా.
రా. ఫస్ట్ ఒక లక్ష తీసుకున్నప్పటి నుంచి ఇట్లే మొదలుపెట్టి లక్ష రూపాయల దగ్గర నుంచి రెండు లక్షలు పోతే, రెండు నుంచి మూడు పోతే, మూడు నుంచి నాలుగు పోతే, మొత్తం ఇప్పుడు మళ్ళీ లక్ష రూపాయలు అడుగుతాను. నేను ఏట నుంచి తీసుకొచ్చి ఇచ్చేదిరా?
ఇప్పుడు ఐదు నుంచి ఆరు అవుతుంది అంతే.
ఇంత కుదరదు రమ్మ, నా ఐదు లక్షలు నాకు ఈ స్వామి, నాకు అదంతా కుదరదు.
యాక్షన్ అంతా నువ్వు ఆపు. నీ ఐదు లక్షలు నీకు కావాలనుకుంటే ఇంకో లక్ష ఇస్తే ఆరు లక్షలు ఇస్తా, లేదంటే నువ్వు ఎదురు చూసుకుంటూ కూర్చోవాల్సిందే. ఇంకా
కాదురా, ఈ లక్ష ఇస్తే మళ్ళీ ఐదు లక్షలు ఇస్తాను గ్యారంటీ లేదురా. లక్ష రూపాయల దగ్గర నుంచి ఇట్లే మొదలు పెట్టినావు, నాకు ఐదు లక్షలు ఇరా స్వామి. నువ్వు నా ఈయన పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను నీ మీద.
ఇవా నువ్వు కేసు పెట్టినా ఏమి చేసినా నీదేమి జరగదు. అది నేను ఎడమ చేత్తో సొంతం పెట్టినా నువ్వు ఇట్లాంటివి చేస్తావని.
నాకు
పెడతావా కేసు? ఏ పెట్టుపోవా, ఎవరికి ఏంది పెడతావు నువ్వు?
పెట్టేదే
అసలు పోలీసులు నిన్ను పట్టించుకుంటారా?
పెట్టుపో వాయా.
మళ్ళీ ఏమి
పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అంటే వాయ్ అంటున్నావు నన్ను.
మళ్ళీ లేకపోతే నీకు ఐదు లక్షలు కావాలంటే తీసుకోవా, ఓ లక్ష ఇస్తా ఆరు ఇస్తా మళ్ళీ అంటే.
కాదా, నువ్వు ఇప్పటికి ఐదు లక్షలు తీసుకున్నావు, ఐదు లక్షలకు మళ్ళీ లక్ష రూపాయలు ఎక్స్ట్రా అడుగుతాను, నేనేంటికి ఇస్తాను? నువ్వు నా ఐదు లక్షలు నాకు తెచ్చి
లక్ష రూపాయలు నేను ఎక్స్ట్రా అడగలే, ఐదు లక్షలకి ఇంకో లక్ష ఇస్తే ఆరు అవుతుందని చెప్తాండ.
ఆరు అవుతుంది, అది తీయాలి కదా, నువ్వు అది తీర్చాలి కదా.
అది తీర్చాలంటే నువ్వు ఐదు ఇయ్యాలి కదా. పోలీస్ స్టేషన్లో నీ డ్రామా నీ ఒరే అరే నీ ఓవర్ యాక్షన్ తగ్గించుకొని నా దగ్గర నాకు ఇయ్యాలనుకుంటే ప్రేమతో, మళ్ళీ లేకపోతే నువ్వు పెద్ద ఏం ఏమి కోట్లు ఇచ్చి పోగొట్టుకున్నాను మాత్రం మాట్లాడుతావు, నాకు అదే కోపం వచ్చేది.
ఐదు ఇచ్చినా కదా స్వామి, ఐదు ఇచ్చినా కదా. నాదే ఓవర్ యాక్షనా? ఊరే ఐదు లక్షలు నాకు ఎక్కువరా?
ఎవరికి?
నాకే.
ఏ ఏ, నువ్వేం మనిషా కాదా, ఏమన్నా లెక్కలేదంటావు?
నా దగ్గర లే డబ్బులు నన్ను అడుగుతానా? నన్ను మంచి
ఏ ఊరికా నా నర్మే మళ్ళీ మాట్లాడతావు, డబ్బులు లేవని చెప్తావు నాకే.
లేదురా నిజంగా.
ఏ ఏంది లేదు మళ్ళీ మాట్లాడతావు. ఇద్దా వాకిట్లో కూర్చొని ఎదురు చూసుకో, పోయేస్తా బాయ్.
మీరు కూడా ఎవరినంటే అలా నమ్మి డబ్బులు ఇద్దండి, ఇట్లా అప్పులు ఇస్తే అంతే సంగతులే. కాలం బాగాలేదు, మనమేందో అప్పు ఇచ్చి వానికి రుణపడినట్టు లక్షకు రెండు లక్షలు, రెండు లక్షలకు మూడు లక్షలు, మూడు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చుకుంటూ కూర్చోవాలి. మనకేం కర్మ ఏమో నాకు ఇది అర్థమే కాదు. మీరు కూడా ఎవరికి ఊరికూరికి అప్పులు ఇద్దండి, అసలు వద్దు ఈ సమాజంతో అప్పులు పంచాయతీ వద్దు.